Welcome to D T V news. Telangana రాష్ట్ర సమితి రాజ్యసభ సభ్యులు, పార్లమెంటరీ పార్టీ డిప్యూటీ లీడర్ వద్దిరాజు రవిచంద్ర జన్మదిన వేడుకలు పోచం మైదాన్ జంక్షన్ లో వద్దిరాజు రవిచంద్ర యువసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Greater Warangal Municipal Corporation deputy mayor Rizwana Shamima Masood cake cut చేసి సుమారు మూడు వందల మందికి బిర్యానీ ప్యాకెట్లు అలాగే పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వద్దిరాజు రవిచంద్ర యువసేన సభ్యులు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి స్వీట్లు పంచారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బలుగొడ్డు శ్రీనివాస్, ఉమ్మడి వరంగల్ జిల్లా జయగౌడ సంఘం అధ్యక్షులు మార్క రవిగౌడ్ మరియు వద్దిరాజు రవిచంద్ర యువసేన సభ్యులు పాల్గొన్నారు.
పట్టుకో, చేపట్టుకో, పట్టుకో. ఒకసారి చూడండి అన్న, అన్న దగ్గరకు ఒకసారి చూడండి. కిరణ్ అన్న. సీనన్న. లేడీస్కి అన్న, మహిళకి.
Sir birthday.
Okay.
M P.
అన్న, అన్న, మసూద్ అన్న, పట్టుకో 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 అన్న, మసూద్ అన్న, అన్న పట్టుకో అన్న.
అన్న లైన్ పంపించు.
ముగ్గురు అన్న.
ఈ తక్కువ ఉరుడేసుకునే.
కిరణ్ మసూద్ అన్న పట్టుకో.
ఓకే.
తీసుకున్నావా? పక్కదారు.
ఆశయంతో రాజ్యసభ సభ్యులు పెద్దలు గౌరవనీయులు వద్దిరాజు రవిచంద్ర రవణ జన్మదిన వేడుకలను బీఆర్సీ యువసేన ఆధ్వర్యంలో ఈరోజు పోచమ్మ సెంటర్లో అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి బీదలకు పండ్లు, ఫలాలు, బిర్యానీ పొట్లాలను అందజేయడం జరిగింది. రవణ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు వర్ధిల్లి రాజకీయంగా ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోవాలని వాళ్ళని ప్రార్థిస్తూ ఈ సంబరాలు చేసుకున్నాం. రవణ అంటే నేనున్నా అని పలికే నాయకుడు రవణ. అలాంటి నాయకుని అవసరం ఇవాళ జిల్లా ప్రజలకు కూడా ఉన్నది. కాబట్టి చాలామంది ప్రజలు రవణను కోరుకుంటా ఉన్నారు. మరి అధిష్టానం ఆలోచించి రవణను రవణకు సముచిత స్థానం కలుగుతాయని భావిస్తా ఉన్నాం. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో రవణ సేవలు ఈ వరంగల్ నగరానికి ఉపయోగపడతాయని ఆశిస్తా ఉన్నాం.
వద్దిరాజు రవిచంద్ర గారి జన్మదినం సందర్భంగా వరంగల్ పోచమ్మ మైదానంలో ఆ యువజన నాయకుల ఆధ్వర్యంలో, బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా తరపు నుంచి కూడా గౌడ సంఘ నాయకుల నుంచి రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజులలో కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా వరంగల్లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని మీ అందరం మా గౌడ సంఘాల పక్షంలో కూడా మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వం కాకుండా బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని డిమాండ్ చేస్తూ మరొకసారి కూడా ఆలోచించాలని, మీ అన్నా నేనున్నా అంటే ఎక్కడున్నా కూడా ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా వరంగల్కు ఇచ్చేసి రాజ్యసభలో ఉన్నా కూడా నిరుపేద కుటుంబానికి కష్టం వచ్చినా కూడా అన్నా నేనున్నా అని చెప్పి వచ్చేసి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి కానీ అన్ని విధాలుగా ఆదుకునే వద్దిరాజు రవిచంద్రన్న గారు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో కుటుంబాన్ని కుటుంబం కూడా భగవంతుని ఆశీస్సులతో ఎల్లవేళలా ఉండాలని, ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మా యువజన విభాగం తరపు నుంచి వద్దిరాజు రవిచంద్ర యువజన వింగ్ నుంచి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిప్యూటీ మేయర్ గారికి మరియు సీనన్న గారికి మరియు మా యువజన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మార్క రవిగౌడ్, ఉమ్మడి వరంగల్ జిల్లా గౌడ సంఘ జేఏసీ అధ్యక్షుడు.